Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నా నోటి నుండి వచ్చు వచనము నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. యెషయా గ్రంథం 55 అధ్యాయము 10-11 వచనములు. జీవము విత్తువానిలో లేదు, విత్తనములోనే ఉంది. వాక్యపు విత్తనాలను ఒక అవిశ్వాసి వెదజల్లినప్పటికీ అవి మొలకెత్తి ఫలిస్తాయి. దేవుని వాక్యాన్ని వెదజల్లడం ద్వారా మనం ఈ లోకానికి స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రకటిస్తున్నాం. అమూల్యమైన సువార్త విత్తనం పరిశుద్ధాత్ముని పవనాల ద్వారా ప్రపంచమంతటా వెదజల్లబడుతుంది. వెదజల్లబడిన దేవుని వాక్కు కార్యం చేయకుండా వ్యర్థంగా ఎన్నటికీ తిరిగి రాదు. అది ఎన్నటికీ పిరికితనాన్ని చూపించదు. అది ఎన్నటికీ రాజీ పడదు. అది ఎన్నటికీ అలసిపోదు. అది ఎన్నటికీ నిరాశపడదు. అది ఏమాత్రం ఖర్చు లేకుండానే ఖండాంతరాలు పయనిస్తుంది. అది ప్రకటించబడేందుకు భవంతులు అద్దెకు తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం నిద్రించేటప్పుడు కూడా అది పనిచేస్తూనే ఉంటుంది. మనం మరణించాక కూడా అది ఇంకా పనిచేస్తూనే ఉంటుంది. అది ఎన్నడూ తన సహనాన్ని కోల్పోదు. ముద్రించబడిన దేవుని వాక్యం దారి చేసుకొని గృహాలలోకి దూసుకు వెళ్తుంది. గృహాలలో తన కార్యం జరిగిస్తూ దాగి ఉంటుంది. అది ఒక వ్యక్తిని సరైన సమయంలో పట్టుకుంటుంది. తాను పట్టుకున్న వ్యక్తిలో పెనుమార్పును తీసుకొస్తుంది. మనుషులు తనను చదివేటప్పుడు అది శక్తివంతంగా వారితో మాట్లాడుతుంది. తాను ఒకసారి చెప్పిన మాటకు అది కట్టుబడి ఉంటుంది తప్ప ఎన్నటికీ మాట మార్చదు. మార్టిన్ లూథర్ గలతీ పత్రిక మీద ఒక కరపత్రం రాశాడు. అది జాన్ బనియన్ చేతిలో పడి అతడి జీవితాన్ని మార్చివేసింది. ఫలితంగా యాత్రికుని ప్రయాణం అనే అద్భుతమైన పుస్తకం బనియన్ కలంలో నుండి వెలువడింది. వందలాది భాషల్లో తర్జుమా చేయబడిన ఆ పుస్తకం కోటాను కోట్ల ప్రజలలో ఉజ్జీవ జ్వాలలను రేపింది. స్పర్జన్ హృదయాంతరంగాలోకి చొచ్చుకుపోయిన దేవుని వాక్యం అతడి జీవితంలో పెనుమార్పును తెచ్చింది. ఫలితంగా అతడి నోటి నుండి వెలువడిన 15 కోట్ల శక్తివంతమైన సందేశాలు ప్రపంచాన్ని కదిలించి వేశాయి. కన్నీటి సెలయేర్లను ప్రవహింపచేశాయి. కోటాను కోట్ల ఆత్మలకు పరలోక ద్వారాలను తెరిచాయి. దైవాత్మ ప్రేరిత సందేశాలు రాజకీయ ఉపన్యాసాల కంటే శక్తివంతంగా ప్రజలను ప్రభావితం చేశాయి. ఒక ఫ్రెంచ్ యవనస్తుడు గాయపడి హాస్పిటల్ మంచంపై నిస్సహాయంగా పడున్న సమయంలో అతడికి ఒక కరపత్రం అందించబడింది. ఆ కరపత్రం నైరాసపు కారుమబ్బుల క్రినీడల్లో కొట్టుమిట్టాడుతున్న ఆ నిర్భాగ్య జీవికి ఆదరణను, నిరీక్షణనివ్వడం మాత్రమే కాక అతడి ఆంతర్యంలో పెనుమార్పును తీసుకొచ్చింది. ఫలితంగా ఆ వ్యక్తి పట్టలేనంత ఆనందంతో గంతులు వేయడం ప్రారంభించాడు. ఈనాడు మనం ప్యారిస్కు వెళ్ళినట్లయితే కన్సిస్టరీ చర్చి ప్రాంగణంలో బైబిల్ని చేతిలో పెట్టుకుని ఉన్న అతడి ఎత్తైన విగ్రహం మనకు కనిపిస్తుంది. అతడే ఫ్రాన్స్లో ఆత్మీయ ఉజ్జీవ జ్వాలను రేపి ఆ దేశాన్ని గొప్ప సంస్కరణలోకి నడిపించిన అడ్మిరల్ కొలిని. అతడి వద్దకు వచ్చిన ఆ కరపత్రం అక్కడే ఆగలేదు. అది అతడి నర్సు అయిన సిస్టర్ బెర్సీ చేతులకు చేరి ఆమె జీవితాన్ని మార్చివేసింది. అక్కడి నుండి అది లేడీ అబెస్ చేతుల్లోకి వెళ్ళి ఆమె జీవితాన్ని కూడా మార్చివేసింది. ఆ తర్వాత అబెస్ ఫ్రాన్స్ వదిలి ప్యాలటినేట్కు వెళ్ళి అక్కడ విలియం అనే హాలండ్ యువకుడికి భార్య అయ్యాక అతడు యూరప్ ఖండానంతటిని ఉజ్జీవ జ్వాలలతో ఉర్రూతొలగించేంతగా ఆమె అతడి జీవితాన్ని ప్రభావితం చేసింది. ముద్రించబడిన దేవుని వాక్యానికి మరణం లేదు. వాక్య విరోధులు దాన్ని కాల్చి బూడిద చేయవచ్చు, ముక్కలు ముక్కలుగా చింపివేసి సమూల నాశనం చేయవచ్చు. అయితే వాళ్ళు సర్వనాశనం చేసిన ఒక్క దేవుని వాక్యపు ప్రతి స్థానంలో కోటాను కోట్ల ప్రతులు పుట్టుకొస్తాయి. అది హతసాక్షి అయిన ప్రతిసారి సజీవంగా తిరిగి లేస్తుంది. శతాబ్దాలుగా విత్తబడిన దేవుని వాక్యం తన మరణం ద్వారా మళ్ళీ మళ్ళీ మొలకెత్తి కోటాను కోట్ల ఆత్మలను పరలోక మహిమలోకి నడిపిస్తూనే ఉంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.